Hi friends, welcome back. ఈరోజు కొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు తెలుసుకోండి. వీడియోని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి న్యూస్ అయితే వస్తాయి కదా. ఫస్ట్ హెడ్డింగ్, లైసెన్స్డ్ సర్వేయర్ల తొలి విడత శిక్షణకు జాబితా విడుదల. లైసెన్స్డ్ సర్వేయర్ శిక్షణ కోసం దరఖాస్తు చేసుకున్న అభ్యర్థుల్లో తొలి విడత శిక్షణకు ఎంపికైన లిస్టును Telangana Academy of Land Administration విడుదల చేసింది. ఈ వివరాలను మీ సేవా పోర్టల్లో, జిల్లా సర్వే కార్యాలయాల్లో, జిల్లా కలెక్టర్ ఆఫీసుల్లోని నోటీస్ బోర్డులో చూడవచ్చని వెల్లడించింది. ఎంపికైన అభ్యర్థులు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం ఈ నెల ఇరవై ఆరున వారి వారి జిల్లా కేంద్రాల్లోని జిల్లా సర్వేయర్ కార్యాలయాలకు హాజరు కావాలని Telangana Academy of Land Administration శుక్రవారం ప్రకటన చేసింది. లేటెస్ట్గా సర్వేయర్ల కోసం నోటిఫికేషన్ వచ్చింది. దానికి అప్లై చేసుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఒకసారి వెరిఫై చేసుకోండి. వాళ్ళు ఫస్ట్ విడత అయితే లిస్ట్ రిలీజ్ చేసారు, చెక్ చేసుకోండి విడుదల చేసిన వాళ్ళు. ఒకవేళ వాళ్ళు మీరు కాకపోతే ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి. నేడు పాలిసెట్ ఫలితాలు. పాలిటెక్నిక్ కళాశాలల్లో engineering, agriculture, horticulture, veterinary diploma కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించిన టీజీ పాలిసెట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు శనివారం విడుదలగానున్నాయి. మాసబ్ ట్యాంక్లోని సాంకేతిక విద్యాభవన్లో ఉదయం పదకొండు గంటలకు Technical Education Commission Shri Devasena, S B TET incharge secretary Srinivas ఫలితాలు విడుదల చేస్తారు. ఈ నెల పదమూడున జరిగిన పాలిసెట్ ప్రవేశ పరీక్షకు లక్ష ఆరు వేల ఏడు వందల పదహారు మంది నమోదు చేసుకోగా తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది హాజరయ్యారు. ఈ తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది మంది యొక్క రిజల్ట్ ఈరోజు ఉదయం పదకొండు గంటలకు వస్తుంది. ఆ ఫలితాలు వచ్చినప్పుడే మీకు అప్డేటెడ్గా ఇన్ఫర్మేషన్ ఇస్తా. కావాలనుకుంటే ఖచ్చితంగా కింద టెలిగ్రామ్ లింక్ ఉంది, అందులో జాయిన్ కాండి. అక్కడ నుంచి మీరు డైరెక్ట్ అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ పాలిసెట్కే సంబంధించిందే కాకుండా అన్ని విషయాలు కూడా అందులో షేర్ చేస్తున్నా. మీరు అందులో జాయిన్ కాండి, మంచి విషయాలు అయితే తెలుసుకోండి. టీజీ ఎడ్సెట్కు నేటితో గడువు ముగింపు. తెలంగాణ బీఈడి కళాశాలలో టీజీ ఎడ్సెట్ రెండు వేల ఇరవై ఐదు ఆన్లైన్ దరఖాస్తుకు ఐదు వందల అపరాధ రుసుము ఫైవ్ హండ్రెడ్ లేట్ ఫీతో శనివారం గడువు ముగిసింది. శుక్రవారం వరకు ముప్పై ఎనిమిది వేల ఏడు వందల మంది దరఖాస్తు చేసుకున్నారు. అభ్యర్థులు తమ దరఖాస్తుల్లో ఏమైనా సవరణలు ఉంటే ఈ నెల ఇరవై ఐదు వరకు ఇరవై ఐదవ తారీఖు రోజు మాత్రమే చేసుకోవచ్చు. కాకతీయ యూనివర్సిటీ ఫిజిక్స్ విభాగం ప్రొఫెసర్ వెంకట్రామరెడ్డి తెలిపారు. అభ్యర్థులు ఈ నెల ఇరవై ఆరు నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. జూన్ ఒకటిన ప్రవేశ పరీక్షకు రెండు సెషన్లలో సిబిటి మోడ్లో ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్కు అటెండ్ కావాలి. ఇక్కడ చూస్తే మనం ఎడ్సెట్కి ఏమో ముప్పై ఎనిమిది వేల ఏడు వందలు వచ్చినాయి.
డిఈ సెట్కి సంబంధించి నలభై మూడు వేల అప్లికేషన్లు వచ్చినాయి, నలభై మూడు వేల ఆరు వందల అప్లికేషన్లు వచ్చినాయి. అంటే డిఈడికి కాంపిటీషన్ ఈసారి ఎక్కువ ఉన్నది, బీఈడికి కాంపిటీషన్ తక్కువ ఉన్నది. ఇంతకుముందు ఇట్లా లేకుంటుండే, బీఈడికి ఎక్కువ ఉంటుండే, డిఈడికి ఎక్కువ డిఈడికి తక్కువ ఉంటుండే. సో ఇప్పుడైతే రెండు రివర్స్ అయినాయి, ఒకసారి ఆలోచించండి. ఇది ఈ వీడియోలో నేను చెప్పబో చెప్పాలనుకుంటున్న విషయం.